జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము యాభై రెండవ శ్లోకము. యదా తే మోహకలిలం బుద్ధిః వ్యతితరిష్యతి తదా గంతాసి నిర్వేదం శ్రోతవ్యస్య శ్రుతస్య చ. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ బ్రహ్మ విద్యను ఉపదేశం చేస్తూ ఉన్నాడు. కృష్ణ పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, నీకేమనిపించాలంటే అయ్యో ఎంత సమయాన్ని నేను వృధా చేశానే అని అనిపించాలి. ఏ విషయంలో? ఇప్పటిదాకా నా గురించి నేను తెలుసుకోకుండా, నా మీద నేను శ్రద్ధ పెట్టకుండా అశాశ్వతమైనటువంటి కేవల శారీరక సుఖాల గురించే ప్రాకులాడుతూ ఉన్నానే, ఎంత సమయాన్ని వృధా చేశాను అని నీకు అనిపించాలి. ఎప్పుడు అనిపిస్తుంది అంటే నేను వేరు దేహము వేరు అనేటటువంటి ఒక జ్ఞానము నీలో స్థిరపడ్డప్పుడు అనిపిస్తుంది. అది ఎప్పుడు స్థిరపడుతుంది? నువ్వు చేసేటటువంటి పనులన్నీ సమత్వ బుద్ధితో చేస్తూ ఫలితాలని కాంక్షించకుండా చేస్తూ ఉంటే అప్పుడు నేను వేరు దేహము వేరు అనేటటువంటి యథార్థమైనటువంటి జ్ఞానము నీలో కలుగుతుంది. ఎప్పుడైతే ఆ జ్ఞానం కలిగిందో ఇప్పటిదాకా శరీరం కోసమని, శరీర సుఖాల కోసమని, అశాశ్వతమైనటువంటి సుఖాల కోసమని నువ్వు చేసిన అనేకమైనటువంటి కర్మల మీద ఒక్కసారిగా ఒక విరక్తి ఏర్పడుతుంది. అయ్యో, నా గురించినటువంటి విషయాలను నేను ఇంతవరకు వినకనే పోతినే అంటూ ఒక్కసారి కృంగిపోతావు. మళ్ళీ వెంటనే నీ గురించినటువంటి విషయాలను తెలుసుకునేటటువంటి ఆసక్తి బాగా చూపిస్తూ వాటి కోసమని ప్రాకులాడుతూ ఉంటావు. ఇక ఇక శాశ్వత సుఖానికి ప్రాకులాడటం, అశాశ్వతమైనటువంటి సుఖాలను త్యజించటం, వాటి మీద విరక్తి చెందటం అనేటటువంటిది అప్పుడు ఏర్పడుతుంది అంటూ శ్రీకృష్ణ భగవానుడు మన జీవిత లక్ష్యాన్ని చాలా అందంగా స్పష్టంగా ఒక క్రమ పద్ధతిలో మనకి అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ భగవద్ ఉపదేశాన్ని మనస్సుకి పట్టించుకుంటూ భగవానుడు స్వయముగా పలికినటువంటి అమృతవాక్కులను అదే విధంగా ఎంతో ప్రేమతో పలికే ప్రయత్నం చేద్దాం. యదా తే మోహకలిలం బుద్ధిర్వ్యతితరిష్యతి తదా గంతాసి నిర్వేదం శ్రోతవ్యస్య శ్రుతస్య చ. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, అంబరీషుడు ప్రార్థన చేయగానే దూర్వాస మహాముని యమునా నదికి స్నానానికని వెళ్ళి అక్కడ జపం చేసుకుంటూ చాలాసేపు అక్కడే ఉండిపోవటం వలన ద్వాదశి తిథి గడిచిపోతూ ఉంది. ఇంకా కేవలం అర్ధముహూర్తము మాత్రమే మిగిలి ఉంది. అయితే ద్వాదశి తిథి ఉన్నప్పుడే భోజనం చేయకపోతే వ్రతభంగం అవుతుంది అంబరీషుడికి. ఒకవేళ భోజనం చేస్తే అతిథిని అవమానించినటువంటి అపచారం కలుగుతుంది. ఏం చెయ్యాలో తోచక అంబరీషుడు చింతయామాస ధర్మజ్ఞో ద్విజైః తత్ ధర్మ సంకటే. అట్లాంటి ధర్మ సంకటములో అంబరీషుడు పెద్దలను, బ్రాహ్మణులను సంప్రదించాడు. అప్పుడు వారు, అంబరీష, నీటిని మాత్రము పుచ్చుకొని వ్రతాన్ని పూర్తి చేస్తే ఏ దోషము కలగదు. అంటే వ్రతభంగము అవదు, అతిథిని అవమానించినటువంటి అపచారము కలగదు అని వారు చెప్పగానే ఇక అంబరీషుడు ఇతి అపఃప్రాస్య రాజర్షి చింతయన్ మనసా అచ్యుతం, అచ్యుతుణ్ణి శ్రీమన్నారాయణుణ్ణి మనస్సులో ధ్యానం చేస్తూ జలాన్ని పుచ్చుకున్నాడు. ఇక తర్వాత దూర్వాస మహాముని రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇంతలో మధ్యాహ్న సమయములో అనుష్ఠానాన్ని పూర్తి చేసుకొని దూర్వాస మహాముని అక్కడికి రానే వచ్చాడు. అంబరీషుడు అతనికి సకలోపచారాలు చేశాడు. అయితే రాజు తన అనుమతి లేకుండానే జలపానము చేశాడు అని దూర్వాసుడు తన యోగ బలముతో తెలుసుకున్నాడు. వెంటనే కోపముతో ఊగిపోతూ కనుబొమ్మలను ముడుస్తూ ముఖాన్నంతటినీ చిట్లిస్తూ అంబరీషునితోని సుతరాం కృతాంజలిం అభాషత, చాలా వినయంగా చేతులు జోడించుకొని నిలబడి ఉన్నటువంటి, నమస్కరిస్తూ నిలబడి ఉన్నటువంటి అంబరీషుడితోని దూర్వాసుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఏమంటున్నాడో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం.
కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము యాభై రెండవ శ్లోకము. యదా తే మోహ కలిలం బుద్ధిర్వ్యతితరిష్యతి తదా గంతాసి నిర్వేదం శ్రోతవ్యస్య శ్రుతస్య చ. యదా తే మోహకలిలం బుద్ధిర్వ్యతితరిష్యతి తదా గంతాసి నిర్వేదం శ్రోతవ్యస్య శ్రుతస్య చ. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.